లీడర్ అంటే ఎవరు? ఏమండి, నేను కార్పొరేట్ని మైండ్లో పెట్టుకొని మాట్లాడుతున్నా, కార్పొరేట్ కంపెనీస్ని మైండ్లో పెట్టుకొని మాట్లాడుతున్నా. అసలు లీడర్షిప్ అంటే ఏంటి? లీడర్ అంటే ఎవడు? ఒక లైన్లో చెప్పాలి అంటే, జీతం ఇచ్చేవాడు నాయకుడు కాదు, జీవితం ఇచ్చేవాడు నాయకుడు.
వావ్.
<laughs> మీరు జీతం ఇస్తున్నారని మీ ఎంప్లాయీస్ మీతో ఉంటారు అనుకుంటే ఉండరు. జీవితం ఇయ్యటం అంటే అర్థం ఏంటి? నేను ఒకటి రెండు కార్పొరేట్ ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఇన్ఫోసిస్ టాప్ లీడర్షిప్లో, టాప్ 5 హైరార్కీలో ఒకతను రిజైన్ చేసి వెళ్ళిపోతే, this happened ఒక 5-6 ఏళ్ల క్రితం, నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఎలక్ట్రానిక్ సిటీలో చాలా పెద్ద కంపెనీ ఇన్ఫోసిస్. ఒక మేజర్ లీడర్ వెళ్ళిపోతే రిజైన్ చేసి, కారణాలు ఏవైనా సరే, కొన్ని వేల మంది ఆయనతో పాటు వెళ్ళిపోయారు. కారణం ఏంటి? కారణం ఏంటి అంటే వాళ్ళు కంపెనీతో బాండ్ అవ్వాల, వాళ్ళు పనిచేసే వర్క్తో అఫ్ కోర్స్ బాండ్ అయ్యారు. కానీ ఆ లీడర్ లేకపోతే నాకు ఇక్కడ జీవితం లేదు అని భావించారు వాళ్ళు. ఆ లీడర్ ఆ కంపెనీ జీతం ఇచ్చినందుకు వాళ్ళు అక్కడ ఉండలా అన్ని సంవత్సరాలు. ఆ లీడర్తో పనిచేయటం వల్ల నాకు జీవితం వచ్చింది. జీవితం రావటం అంటే అర్థం ఏంటి? That is emotional bank balance అండి. జీతం normal money wise bank balance, జీవితం ఇవ్వటం అంటే ఇమోషనల్ బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వటం. అది హ్యూమన్ యాంగిల్ని అడ్రస్ చేసినప్పుడే వస్తుంది. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. నేను ఒక వ్యక్తి దగ్గర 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 ఒక 4.5 ఏళ్ళు పనిచేశాను. నేను ఫస్ట్ అండ్ లాస్ట్ పనిచేసింది అక్కడ, ఇంకెక్కడా పని చేయలే. అంటే యాజ్ అన్ ఎంప్లాయీగా నేను ఎక్కడ పని చేయలే అక్కడ తప్ప. ఆయన నాకు బాస్, నాకు గురువు అన్నీ. ఆయన దగ్గర నేను పబ్లిక్ స్పీకింగ్ నేర్చుకోవడానికి వెళ్ళాను. మాట్లాడటం ఎలా, పబ్లిక్ స్పీకింగ్. దగ్గర దగ్గర నేను 4.5 సంవత్సరాలు ఆయన దగ్గర ఓన్లీ పబ్లిక్ స్పీకింగ్ నేర్చుకున్నాను, ఇంకేం నేర్చుకోలే.
ఓకే.
పబ్లిక్ స్పీకింగ్ అంటే ఏదో జస్ట్ బై ఫ్లూక్ అవ్వదండి, దానికి ఒక సైన్స్ ఉంది. నాకు 4.5 ఏళ్ళు పట్టింది అది నేర్చుకోవడానికి. ఆయన దగ్గరికి నేను వెళ్ళినప్పుడు ఆయన పబ్లిక్ స్పీకింగ్ నేర్పి నాకు కోచింగ్ అవన్నీ నేర్పిస్తున్నప్పుడు, సైకాలజీ, సైకియాట్రీ అవన్నీ మేము నేర్చుకుంటున్నప్పుడు ఆయన నాతో ఒకటి అన్నారు, కశ్యప్ నువ్వు ఒక కోచ్గా తయారైతే సరిపోదు, ఒక ఆంటర్ప్రినర్గా, ఒక బిజినెస్ మ్యాన్గా ఎదగాలి. అలా ఎదగాలి అంటే లీడర్గా నువ్వు ఎదగాలి. లీడర్గా ఎదగాలంటే నీకు నీ బిజినెస్ ముందుకు తీసుకెళ్లాలంటే సేల్స్ అండ్ మార్కెటింగ్ రావాలి. సో నేను ఇవాళ నిన్ను ఒక చోటికి తీసుకెళ్తాను, సేల్స్ నువ్వు చేయి, నేను చెయ్యను. ఎప్పుడు నేను చేస్తుంటే నువ్వు చూస్తున్నావు కదా, నువ్వు చేయి చూద్దాం ఏమవుతుందో. కర్ణాటకలో one of the leading biggest educational chain అది.
ఓకే.
ఓకే అండి, వాళ్ళకి మేము వెళ్ళి మా ప్రోడక్ట్ని పిచ్ చేయాలి. ఓకే, నా గురించి ఎవరికి తెలియదు ఆ రోజుల్లో, యూట్యూబ్లో ఏం లేవు వగేరా, కాశ్యప్ అంటే ఎవరికి తెలియదు ఆ రోజుల్లో బెంగళూరులో.
నేను మా కోచింగ్ ఎలా ఉంటుంది అని చెప్పిన విధానం, ఆ మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరైతే కూర్చొని ఉన్నారో వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది వాళ్ళకు దొరకల. నేను ఇచ్చిన ప్రోడక్ట్ కరెక్టే, కానీ ఇచ్చిన విధానం కరెక్ట్ కాదు. దానివల్ల వచ్చిన నష్టం ఏంటంటే దగ్గర దగ్గర ఒక 30 లక్షల రూపాయల కాంట్రాక్ట్ మాకు రాల,
ఓ
నేను చేసిన తప్పు వల్ల. ఎన్ని? 30 లక్షలు.
30 లక్షలు.
నేను చాలా డిసప్పాయింట్ అయ్యా. బా కాంట్రాక్ట్ పోయింది, నా బాస్ నన్ను ఎంతో నమ్మి వాళ్ళు నన్ను కూర్చోబెట్టారు ఇక్కడ, పోయింది. మేము వెనక్కి తిరిగి వెళ్తున్నాం, ఆయన డ్రైవ్ చేస్తున్నారు కారు, నేను పక్క ముందు సీట్లో కూర్చున్నా. It was around 1.5-2 hours drive మా ఇంటికి వెళ్ళటానికి బెంగళూరులో. ఆయన అడిగారు, కశ్యప్ ఎందుకు డిసప్పాయింట్ అయ్యావు? సార్ మీకు తెలిసిందే కదా, 30 లక్షలు సార్ కాంట్రాక్ట్ పోయింది. ఆయన అన్నారు, గంటన్నర డ్రైవ్ ఉంది, గంటన్నరలో 30 లక్షల కాంట్రాక్ట్ పోయింది పక్క, పోవటానికి కారణాలేంటి? నువ్వు మళ్ళీ ఇదే సేల్స్ పిచ్ ఇంకో చోట ఇయ్యాల్సి వస్తే ఎలా ఇస్తావు? నాకు గంటన్నరలో ఆలోచించి చెప్పు.
ఓకే.
నేను గంటన్నరలో నా సేల్స్ పిచ్ నేను ఒకసారి అనలైజ్ చేసుకొని, నేను చేసిన మిస్టేక్స్ రాసుకొని సేమ్ ఇదే కంటెంట్ ఇవ్వాలి, ఎందుకంటే నేను చెప్పిన దాంట్లో తప్పు లేదు, చెప్పిన విధానంలో తప్పు ఉంది.
Okay.
You're getting it? దీన్ని నేను బెటర్గా ఎలా ప్రజెంట్ చేయగలను అనేది ఆయనకు ఆ కారు దిగే లోపు నేను ఆయనకు ప్రజెంట్ చేసి చూపించా. కారు దిగిన తర్వాత ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చి అన్నారు, ఇది నేర్చుకోవడానికి నువ్వు 30 లక్షలు కట్టావు, గుర్తుపెట్టుకో, 30 లక్షలు నువ్వు నష్టపోలా. ఇంకే బాస్ ఉన్నా
వెంటనే జాబ్ తీసేసి.
ఫైర్. లీడర్ బాస్ అయితే ఫైర్ చేస్తాడు తప్పు చేస్తే, ఎంప్లాయీ తప్పు చేస్తే బాస్ ఫైర్ చేస్తాడు, లీడర్ ఆ ఎంప్లాయీ లోపల ఫైర్ క్రియేట్ చేస్తాడు తప్పును సరిదిద్దుకోవటానికి. That is a leader అంటే. నాకు అది ఇచ్చిన కాన్ఫిడెన్స్, ఆ ఇన్సిడెంట్ ఇచ్చిన కాన్ఫిడెన్స్, ఓడిపోకూడదు, తప్పు చేయకూడదు, వామ్మో తప్పు అయిపోతుందేమో, ఫెయిల్ అయిపోతామేమో అన్న భయం తీసేసింది. నాకు సేల్స్ నేర్పల, లీడర్షిప్ నేర్పింది. అందుకే నేను ఆ రోజు రాసుకున్నాను ఆ పుస్తకంలో, లీడర్ అంటే జీతం ఇచ్చేవాడు కాదు, జీవితాన్ని ఇచ్చేవాడు. బాగా గుర్తుపెట్టుకోండి.